అందరికీ ఈరోజు నేను మా వారు అయితే సత్తుపల్లి హోమియో హాస్పిటల్కి వెళ్తున్నాం. ఈ మధ్య బ్యాక్ పెయిన్ వస్తుందండి. తెలిసిన వాళ్ళు హోమియో స్టార్టింగ్లో వాడితే హెల్ప్ అవుతుందని చెప్పారు. అందుకోసం అనేసి వెళ్తున్నాం అనమాట. సో ఇక మధ్యదారిలో బంతిపూల తోట ఎల్లో కలర్ బాగా కనిపిస్తుంది కదా. రైతులందరూ కూడా టైం 1 o'clock అయినా కానీ ఎండలో ఫుల్ కష్టపడుతున్నారు. అఫ్కోర్స్ మా వారు కష్టపడేటోళ్ళు లేండి. సో ఎందుకంటే ఇవన్నీ బాగా ఎండితేనే మార్జిన్ వస్తే సొసైటీలో వేసుకుంటారు. అప్పుడే రైతులకి బోనస్ కూడా కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. ఇక గడ్డి ట్రాక్టర్ చూసారా, నా చిన్నతనంలో తెల్లారుజామున అయితే వేసుకొచ్చేటోళ్ళు. ఇప్పుడు ఉండల్లా చుట్టిస్తున్నారు కాబట్టి టైంతో పని లేదనమాట. ఇక హోమియో డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకున్న తర్వాత ఫ్యాన్సీ స్టోర్లో పని ఉండి చూసుకొని ఇంటికైతే వచ్చామండి. సో తర్వాత వచ్చేసి విస్కో జార్జెట్ శారీస్ ఈరోజే కలెక్షన్ అయితే వచ్చిందనమాట. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. So red, yellow, orange and parrot green and తర్వాత వచ్చేసి రమా బ్లూ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి.